హాయ్, హలో, నమస్తే. మన తెలుగింటి గుమగుమలకి స్వాగతం. ఈరోజు నేను తెలంగాణ స్పెషల్, తెలంగాణ అంటేనే గుర్తుకొచ్చేది హైదరాబాదీ బిర్యానీ, అట్లానే జొన్న రొట్టెలు, మళ్ళీ సకినాలు, ఇంకా చివరిగా గుర్తుకొచ్చేది పచ్చి పులుసు. ఈ పచ్చి పులుసు ఎలా తయారు చేయాలో, అది తాతల కాలం నాడు ఎలా తయారు చేసుకుంటారో నేను మీకు చేసి చూపిస్తాను. పచ్చి పులుసుకి నేను ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసి శుభ్రపరచుకొని కడుక్కొని పక్కన పెట్టుకుంటాను. నీళ్ళేసి నానబెడతాను, ఎందుకంటే చింతపులుసు కోసము. ఈ పచ్చి పులుసు కోసం నేను పచ్చిమిరపకాయలని కాల్చుకుంటున్నాను. ఈ నేను ఒక పెద్ద నిమ్మకాయ పెద్ద సైజు చింతపండు నానబెట్టాను కాబట్టి వాటికి ఒక ఐదారు పచ్చిమిరపకాయలు పడతాయి. వాటిని నేను ఈ దీని మీద కాల్చుకుంటున్నామండి. మరి ఎక్కువగా కాల్చుకోని అవసరం లేదు, ఒక సెవెంటీ పర్సెంట్ కాలుస్తే సరిపోతుంది. చూడండి, ఇవి కొంచెము మొత్తం అన్నీ బాగానే ఉడికిపోయినాయి, అంటే దీని మీద మంచిగా కాలినాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసి ఇవి పక్కన పెట్టుకుందాము. ఇవి కొంచెం చల్లారిన తర్వాత వీటిని తీసుకుందాము. ఇప్పుడు ఒక ఆరేడు వెల్లుల్లిపాయ తీసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర తీసుకోండి. వీటిని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని దీన్ని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కచ్చాపచ్చాగా చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనము కాల్చి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, వీటిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా కరివేపాకు కొంచెం ముక్కల కింద చేసుకొని వేసుకోండి. అట్లాగే కొద్దిగా కొత్తిమీర, కొన్ని ఆనియన్స్ అంటే ఉల్లి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు దీనికి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. దీనికి నేను కల్లుప్పు వాడుతున్నాను. కల్లుప్పు వేస్తే కొంచెం టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కలిపి మెత్తగా నలుపుకోవాలి. అయితే ఇలా చేతితో ఇష్టం లేని వాళ్ళు ఇంతకుముందు మనం కచ్చాపచ్చగా కలుపుకున్నాం కదా, అప్పుడే ఇవన్నీ కూడా వేసుకొని కచ్చాపచ్చగా కలుపుకోవచ్చు. అయితే కనుక చేతితో చేస్తేనే ఇది చాలా బాగుంటుంది. మనము చేతితో అన్నం తినడానికి స్పూన్తో అన్నం తినడానికి చాలా తేడా తెలుస్తుంది కదండి. అట్లనే ఇది కూడా చేతితో చేస్తే టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది.
మొత్తం అన్నీ కలిపి ఇలాగ కలుపుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనము ముందుగా పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. మొత్తం మనం చింతపండు రసం అంతా వేసినాక మనకి ఈ పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయినదండి. చూడండి, ఐదే ఐదు నిమిషాల్లో ఎంతో రుచికరమైన మన తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసు రెడీ అయిపోయింది. చూడండి.